హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ ఏంటంటే హండీ చికెన్ అండి. కుండలో చికెన్ కర్రీ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక కుండలో బాగా వాష్ చేసిన చికెన్ తీసుకోండి. ఇందులోనే రాక్ సాల్ట్, పసుపు మొత్తం వేసి బాగా కలుపుకోండి ఒకసారి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కలుపుకున్న చికెన్ని పెట్టేసేయండి. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇంక దీనికోసం కొబ్బరి తురుము, అల్లం వెల్లుల్లి, మీడియం సైజ్ ఉల్లిపాయ, ఇంకా కొత్తిమీర, కొన్ని కాజు వేసి గ్రైండ్ చేసుకోండి. చికెన్లో వాటర్ మొత్తం అయిపోయాక ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో 3 మీడియం సైజ్ టొమాటో కట్ చేసుకొని వేసుకోండి. 2 మినిట్స్ వరకు ఫ్రై చేస్తూ ఈ టొమాటోలు మగ్గనివ్వండి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా ఇందులో వేసేసి దీంట్లో కొంచెం కారం పొడి, ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిపేసేయండి. మసాలా పచ్చివాసన రాకుండా 2 మినిట్స్ వరకు ఫ్రై చేయండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదు గ్రేవీ గట్టిగా ఉండాలి అనుకుంటే తక్కువ వేసుకోండి. ఇక్కడ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి సరిపోయిందా లేదా అని చెప్పి. ఇప్పుడు మూత పెట్టేసి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలాగే ఉడకనివ్వండి. అంతే, మన హండీ చికెన్ రెడీ అయిపోయింది. ఇది రోటీలోకైనా సరే రైస్లోకైనా సరే చాలా బాగుంటుందండి. మీరు కూడా పక్కా ట్రై చేయండి. లాస్ట్ ఒక్క మాట, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.